అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నాతో ఉన్నారు ఆర్మీ రిటైర్డ్ మేజర్ శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి. నమస్కారం.
సార్, రష్యా ఉక్రెయిన్ యుద్ధం మళ్ళా రీస్టార్ట్ కాబోతుందా? అణు యుద్ధానికి దారి తీయబోతుందా? సహజంగా అంటారు మౌనం మరణం కంటే చాలా ప్రమాదకరమైంది అని చెప్పేసి. ఇవాళ రష్యా అధ్యక్షుడిగా ఉన్నటువంటి పుతిన్ మౌనంగా ఉన్నారు. ఆ మౌనం దేనికి అంగీకారం? ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఉక్రెయిన్ చాలా పెద్ద ఎత్తున దాడి చేసింది. డ్రోన్ల ద్వారా దాడి చేసి దాదాపు ముప్పై శాతం అణు ఆయుధాలు రష్యాకు సంబంధించినవి బద్దలు కొట్టింది. నలభై ఒక్క యుద్ధ విమానాలను బద్దలు కొట్టింది. రష్యాకు సంబంధించిన ఎయిర్ బేస్ని ధ్వంసం ధ్వంసం చేసింది. దాదాపు లక్షల కోట్ల నష్టం రష్యాకి ఉద్భవించింది. దీని తర్వాత రష్యా ఏం చేయబోతుందని అందరిలో ఒకటే ఉత్కంఠ రేగుతోంది. దీన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది?
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలి అంటే గనక సిట్యుయేషను ఆహ్, ముఖ్యంగా ఉక్రెయిన్, రష్యా మధ్య గనక చూసినట్లయితే చాలా ఉధృత స్థాయికి చేరుకుందండి. అసలు చాలా చిన్న దేశాలు కూడా రష్యా లాంటి పెద్ద దేశాలను గడగడలాడించొచ్చు అనేటువంటి విషయాన్ని ఈ ప్రపంచ దేశాలకు తెలియజేసింది ఉక్రెయిన్. అంటే ఈ ఉక్రెయిన్ ఒకటే పోరాడుతుందా? ఉక్రెయిన్ వెనకాల ఎవరన్నా ఉన్నారంటే మనకు తెలిసినటువంటి విషయమే. The NATO is actually fighting with Russia by ఇంటర్మీడియట్‌గా మనకి ఉక్రెయిన్ అనేటువంటిది పెట్టుకోవడం జరిగింది. అంటే ఇది మనం direct war is not between NATO and Russia, but definitely there is this is backed up by NATO అండి. కాబట్టి అంత చిన్న దేశం కూడా చాలా భయంకరమైనటువంటి విధ్వంసాన్ని సృష్టించగలుగుతుంది. అండ్ ఒక రకంగా చెప్పాలి అంటే now Russia has to give a proper reply to the Ukraine. ఎందుకంటే ప్రపంచ దేశాల ముందర చులకనైపోయిందండి రష్యా అనేటువంటి. వాళ్ళకి సంబంధించినటువంటి లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆయుధ సామగ్రి, జెట్ విమానాలు ఏదైతే ఉన్నాయో సర్వనాశనం అయిపోయింది.
అవును,
కేవలం ఆ యొక్క డ్రోన్ అటాక్ ద్వారా జరిగింది ఇదంతా కూడా. అంటే ఒక కొత్త రకమైనటువంటి యుద్ధ తంత్రానికి తెరతీయడం జరిగిందండి. మనకి పాలస్తీనాలో చూసుకుని ఇద్దరు ఇజ్రాయెల్ పాలస్తీనా ఇష్యూలో చూసుకున్నప్పుడు ఆ యొక్క ఐరన్ డోమ్ ని కట్ చేసుకుంటూ వచ్చినటువంటి డ్రోన్స్. అలాగే అగైన్ పాకిస్తాన్ ఇండియా మనకి ఇద్దరికి వార్ జరిగినప్పుడు పాకిస్తాన్ మన మీద పంపినటువంటి డ్రోన్స్, ఇవన్నీ కూడా మనం సక్సెస్ఫుల్ గా పాకిస్తాన్ పంపించినటువంటి అయితే మన ఎయిర్ డిఫెన్స్ ఆర్టిలరీ సిస్టమ్ ఏదైతే ఏడిఎస్ సిస్టమ్ ఏదైతే ఉందో అది చాలా సక్సెస్ఫుల్ గా నిలువరించగలిగాం, దాన్ని ఆపగలిగాం,
అంటే అప్పటికప్పుడు పాకిస్తాన్ డ్రోన్ పంపించింది, మనం ఎరెక్ట్గా ఉన్నాం, తిప్పి కొట్టాం. కానీ రష్యా మీద గత పద్దెనిమిది నెలలుగా ప్లాన్ చేస్తూ ఉంది. రష్యా దాన్ని గమనించలేకపోయింది. విజయవంతంగా ఉక్రెయిన్ ధ్వంసం చేయగలిగింది.
ధ్వంసం చేయగలిగిందండి. ఎందుకంటే అక్కడ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అనేటువంటిది వీక్ గా ఉన్నదని హండ్రెడ్ పర్సెంట్ అర్థం చేసుకోవాలి. Their systems are not ready. And second thing ఏంటి అంటే ఇది ఊహించలేదు. ఇది ఎందుకు ఊహించలేదు అనేటువంటిది ఆ వార్ సినారియోలో ఉన్నటువంటి కంట్రీ ఇలాంటి నిర్ణయం ఆహ్, ఇలాంటి తప్పిదం ఎలా చేసిందనేటువంటి అర్థం కావట్లేదండి. కారణం ఏంటి అంటే at any point of time nowadays war scenario అనేటువంటిది ఇలాగా కేవలం వెపనరీ ద్వారా మాత్రమే జరుగుతుంది. కన్వెన్షనల్ వార్ జరగట్లేదు. ఏ టైంలో అన్నా సరే మనకి ఈ డ్రోన్ అటాక్స్ అనేటువంటివి జరగచ్చు. ఇంత చిన్న విషయాన్ని, లాజిక్ని రష్యా ఎలా మిస్ అయిందో మనకు అర్థం కావడం లేదు. అందుకే భారీ మూల్యాన్ని చెల్లించుకుంది ఈరోజు. అదే విధంగా పుతిన్ గారి యొక్క ఆహ్, ఆ మౌనం ఏదైతే ఉందో, ఆ మౌనం వెనకాల ఉన్నటువంటి అర్థం ఏంటంటే అగైన్ హీఈస్ జస్ట్ ఆ షాక్ లోంచి బయటపడుతూ he is regaining his strengths and definitely will plan something against Ukraine అండి.
అవును. ఇంకోటి కూడా సార్, రష్యా మనకి ఫ్రెండ్లీ దేశం. ఇవాళ మనం వాడిన బ్రహ్మోస్ కూడా రష్యా నుంచి మనం కొనుగోలు చేసినవే, రష్యన్ టెక్నాలజీని ఉపయోగించినవే. మనకి రష్యా ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచి కూడా ఫ్రెండ్లీ దేశం, నైన్టీన్ సెవెంటీ టూ నుంచి కూడా ఫ్రెండ్లీ దేశం. పాకిస్తాన్ పక్కన అమెరికా నిలబడినాడు కూడా మన పక్కన రష్యా నిలబడింది. ఈవెందో మొన్న కూడా రష్యా మన పక్కన నిలబడింది. ఇంకా ఆ మాటకు వస్తే పాకిస్తాన్ పక్కన ఉక్రెయిన్ నిలబడింది. ఈ యుద్ధాన్ని మన వైపు నుంచి ఎలా చూడాలి?
ఇది ఇండియాకి చాలా సంకటకరమైనటువంటి పరిస్థితి అండి. రష్యాని వదులుకునేటువంటి పరిస్థితి మనకు లేదు. అలాగని చెప్పి రష్యాని అవుట్ రైట్ గా సపోర్ట్ చేయడం అనేటువంటిది కష్టం. కారణం ఏంటి అంటే ఎప్పుడైతే మనం ఈ వార్లో కనుక మనం ఎంటర్ అయ్యామో ఆటోమేటిక్ గా మళ్ళీ ఇటువైపు పాకిస్తాన్ ని మన మీదకి పంపేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా కొన్ని ఈ world geo political economic impact ఏదైతే ఉందో అది భారతదేశం మీద కూడా పడుతుందండి. ఒకవేళ కనుక మనం సపోర్ట్ ఇవ్వకపోతే మనకి ఇన్ని ఇన్ని దశాబ్దాలుగా సపోర్ట్ చేస్తున్నటువంటి Russia, we are having joint defence ventures also with them. ఇది చాలా క్లిష్టమైన పరిస్థితి. ముందు నుయ్యి వెనక గొయ్యి అనేటువంటి పరిస్థితిలో ఇప్పుడు భారతదేశం ఉంది. అందుకే మనం ఏమంటున్నాము అంటే వాళ్ళని ఖచ్చితంగా ఖచ్చితంగా కొంచెం శాంతి పరంగా ఆలోచించండి అని మనం నెగోషియేట్ చేస్తున్నాం, హితవు పలుకుతున్నాం. కారణం ఏంటి అంటే ఆ, భారతదేశం కనుక డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయితే పరిస్థితులు వేరే రకంగా దారితీస్తాయి. ఇది ప్రెసెంట్ సినారియోలో ఏమాత్రం కూడా శ్రేయస్కరం కాదు. అలాగని చెప్పి మనం సపోర్ట్ విత్డ్రా చేసుకోవడానికి లేదు. So very diplomatic decision we have to be. So Russia వైపు ఉంటూనే పరిస్థితి ఎస్కలేట్ కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత భారతదేశానికి ఉంది. డైరెక్ట్ సపోర్ట్ పరంగా కాకుండా మనం రష్యాని అన్నా కొంచెం అడ్వైజరీగా బ్యాక్ స్టెప్ వేయించగలిగితే, లేదా ఆ, ఏదైనా శాంతి పరంగా కొంచెం ప్రయత్నం చేయగలిగితే అది ఇండియాకు కూడా మంచిదే అండి ప్రస్తుతం.
నిజానికి సార్, ఇటు ఉక్రెయిన్తోనూ ఇటు రష్యాతోనూ ఒక సమానమైన సంబంధ బాంధవ్యాలు కలిగిన దేశం ఈ దేశ ఈ ప్రపంచంలో భారతదేశం ఒకటే. మిగతా దేశాలన్నీ ఏదో ఒక స్టాండ్ తీసుకున్నాయి. ఇప్పుడు America pro Ukraine, China pro Russia, ఇలా ఒక్కొక్క దేశం ఒక్కొక్క స్టాండ్ తీసుకుని ఉంది. కానీ భారతదేశం మాత్రమే యుద్ధం వద్దు అని చెప్పేసి చెప్పేటువంటి దేశం, నిజంగా శాంతిని పాటించే దేశం కూడా. కానీ ఇప్పుడు భారతదేశం ఏమన్నా వీళ్ళిద్దరి మధ్య మధ్యవర్తిత్వం చేసే అవకాశం ఏమన్నా ఉంటుందా?
అది నిజమైనటువంటి అవకాశం అని నేను చెప్తాను. ఖచ్చితంగా ఆ మధ్యవర్తిత్వం కనుక చేస్తే భారతదేశం యొక్క ఖ్యాతిని దశ దిశలా వ్యాపించినట్లుంటుంది. అలాగే సంకటకర పరిస్థితి నుంచి భారతదేశం తప్పించుకున్నట్టు కూడా అవుతుంది. రీజన్ ఏంటి అంటే ఆహ్, ఇటు మనం రెండు దేశాలు ముందు నుయ్యి వెనక గొయ్యి అనేటువంటి పరిస్థితిలో మారిపోయింది. ఆహ్, ఇలాంటి డెసిషన్స్ చాలా లాంగ్ టర్మ్‌లో మన యొక్క ఆహ్, strategic and defence ఆహ్, జియో పొలిటికల్ ఎకనామిక్ ఇంపాక్ట్‌ని కలిగి ఉంటాయి. కాబట్టి చాలా సెన్సిటివ్ డెసిషన్ ఇది. కాబట్టి మనం శాంతి వైపు దశలు అడుగులు వేసి ఆ దిశగా గనక మనం ప్రయత్నం చేస్తే ఇటు మనం మంచి పేరు సంపాదించుకోవచ్చు. అలాగే ఇలాంటి సంకటకరమైనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దువిధ అంటామండి, దువిధ హిందీలో. సో అలాంటి పరిస్థితి నుంచి మనం తప్పించుకోవచ్చు.
ఇంకా ఇప్పుడు అణుయుద్ధానికి ఉన్నటువంటి పరిస్థితులు ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది? ఎందుకంటే నార్త్ కొరియా కూడా దీంట్లోకి ఎంటర్ అయింది, రష్యాకి సపోర్ట్ ప్రకటించింది. నార్త్ కొరియా ఎంటర్ అయిందంటే, కిమ్ జాంగ్ ఎంటర్ అయ్యాడంటే పరిస్థితులు, సాంప్రదాయాలు, పద్ధతులకు భిన్నంగా ఉంటుంది. కాబట్టి యుద్ధ తంత్రం కొత్తగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు అణుయుద్ధానికి ఏమైనా తెరలేసే అవకాశం ఉందంటారా?
అదే గనక జరిగితే అది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందండి. కాబట్టి ఆ విధంగా అడుగులు వేయకపోవడమే మంచిది అన్ని దేశాలకి కూడా. అలాగే అణుయుద్ధం వైపు ఎప్పుడైతే వెళ్ళిందో అణుయుద్ధం వైపు ఎప్పుడైతే వెళ్ళిందో అది వరల్డ్ వార్‌కి దారితీసేటువంటి స్కోప్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఈ mutual assistant assisted destroyers policy ఏదైతే ఉందో ఆ మ్యాడ్ పాలసీ ప్రకారం ఆ యొక్క వెపన్స్ అనేటువంటి డిస్ట్రాయ్ చేయడం, వాటిని ఉపయోగించకపోవడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి. ఒకవేళ గనక అణువాయుధాలే గనక ఉపయోగించవలసినటువంటి పరిస్థితి ఉంటే అది ప్రపంచ నాశనానికి దారితీస్తుంది. కాబట్టి ఎవ్వరూ కూడా ఆ దిశగా అడుగులు వేస్తారని అనుకోవడం లేదు. అది వెయ్యకపోవడమే మంచిది. వాళ్ళు కూడా ఒకటిసార్లు ఆలోచిస్తారు. కేవలం డిటరెంట్ ఫ్యాక్టర్ గా మాత్రం ఉపయోగిస్తారు. రష్యా మాటి మాటికి బెదిరిస్తుంది, ఈ యొక్క అణువాయుధాలు అనేటువంటివి ఉపయోగిస్తామని చెప్పేసి వాళ్ళు బెదిరిస్తున్నారు. ఇటు ఆ మన కిమ్ ఈయన కూడా ఎంటర్ అయ్యేటువంటి స్కోప్ మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇది కొంచెం sensitive kind of a situation. But ఆ విధంగా అడుగులు పడకపోవచ్చు అండి, అణు యుద్ధం సైడ్ గా అడుగులు పడకపోవచ్చు.
సరే, ఇప్పుడు అమెరికా ద్వంద్వనీతి ఎలా చూడాలి? అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ వచ్చిన తర్వాత కొంత ప్రో రష్యన్ స్టాండ్ తీసుకున్నాడు, ప్రో పుతిన్ స్టాండ్ తీసుకున్నాడు. పుతిన్ నాకు మంచి మిత్రుడు అన్నారు. తర్వాత మళ్ళీ అదే పుతిన్ తిట్టాడు. తర్వాత ఏదో రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం. గతంలో అయితే బైడెన్ పూర్తి వన్ సైడ్గా ఉక్రెయిన్కి సపోర్ట్ చేశాడు, ఆయుధాలు ఇచ్చాడు, ఫండింగ్ ఇచ్చాడు, అన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఉక్రెయిన్ ఇవాళ రష్యా మీద పోరాడగలిగి నిలవగలుగుతుందంటే దానికి కారణం యూరప్ వెనకాల ఉంది, అమెరికా వెనకాల ఉంది, జియో politics మనందరికి కనపడతా ఉంది. ఇవాళ అదే అమెరికా ద్వంద్వ వైఖరిని ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు రష్యాలో రష్యాని మొదట సపోర్ట్ చేయడం, తర్వాత వ్యతిరేకించడం, ఉక్రెయిన్‌కి సపోర్ట్ చేయడం ఇయన్నీ గనక చూస్తే ఇక్కడ చూస్తుంది ఏంటి అంటే రష్యాని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి అనేటువంటి భావన చాలా క్లియర్ కట్‌గా కనిపిస్తుంది ట్రంప్‌కి. అదే విధంగా ఆహ్, ఈయన సిట్యుయేషన్‌ని ఆహ్, ఎప్పుడూ కూడా తమ అమెరికాకు అనుకూలంగా మార్చుకోవడం కోసం స్టేట్‌మెంట్లు రకరకాలుగా మారుస్తాడు. ఒక్కోసారి ఎగనెస్ట్‌గా మాట్లాడతాడు. ఒక్కోసారి ప్రోగా మాట్లాడతాడు. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే గనక ఏది ఏమైనప్పటికీ కూడా అమెరికాకి అడ్వాంటేజ్ కలిగించాలి అనేటువంటి ఉద్దేశంతో మాట్లాడేటువంటి మాటలే ఎక్కువగా కనిపిస్తున్నాయి తప్ప, అతనికి ఒక ఖచ్చితమైనటువంటి విధానం మనకు కనిపించట్లేదండి. అండ్ నాటో దళాలు ఎప్పుడైతే మనకి ఉక్రెయిన్‌కి సపోర్ట్ చేస్తున్నాయో, ఎప్పుడైతే అమెరికా ఇండైరెక్ట్‌గా ఉక్రెయిన్‌కి సపోర్ట్ చేస్తుందో, ఆ కారణం వల్లనే రష్యా లాంటి పెద్ద దేశాన్ని ఈ యొక్క ఉక్రెయిన్ అనేటువంటిది నిలువరించగలుగుతుంది. ఇన్ని నెలల పాటు దీర్ఘ మనం గుర్తుందో లేదో లాస్ట్
సంవత్సరాల తరబడి సార్, సంవత్సరాల తరబడి. అవును
ఆ! లాస్ట్ ఇయర్ కూడా మనం మాట్లాడుకున్నామండి ఇదే విషయం మీద. ఇది ఎప్పటికి ఇది జరుగుతుంది?
అవును.
అంతం ఎప్పుడు జరుగుతుందంటే యాక్టివ్ పార్ట్ తీసుకోవాలి. యూఎన్‌ఓ అనేటువంటిది యాక్టివ్ పార్ట్ తీసుకోవాలి. ఈ రోజు యూఎన్‌ఓలో యాక్టివ్ పార్ట్ తీసుకోకపోవడానికి గల కారణం ఏంటి అంటే వీటో పవర్ ఉన్నటువంటి అమెరికా దాన్ని జరగనివ్వడం లేదు.
అదే అమెరికా తన ఆయుధాలు అమ్ముకోవటానికి ఉక్రెయిన్ ఉసిగొలుపుతుందా అనే పాయింట్ కూడా ఉంది సార్.
హండ్రెడ్ పర్సెంట్ అండి. మీరు ఈ విషయానికి నేను ఆపరేషన్ సింధూర్‌కి లింక్ పెట్టాలనుకుంటున్నాను.
ఎస్,
కారణం ఏంటి అంటే మనం వెనకడుగు వేశాము అని చెప్పి చాలా మంది విమర్శిస్తున్నారు.
అవును
ఈ రోజు వెనకడుగు వేయనందుకు రష్యా ఎంతటి భారీ మూల్యం చెల్లించుకుంటుందో మీరు అర్థం చేసుకోండి.
అవును
అంటే ఒక చిన్న ఉక్రెయిన్ లాంటి దేశము రష్యా లాంటి దేశాన్ని ఇబ్బంది పెట్టడం మాత్రమే కాకుండా సింపుల్ డ్రోన్స్ ఉపయోగించి లక్షల కోట్ల విలువ చేసేటువంటి ఫైటర్ జెట్స్ ని నాశనం చేసి ప్రపంచ దేశాల ముందర రష్యా యొక్క పరువు తీసి పడేసింది.
అవును.
మరి ఈ విధంగా జరగడానికి గల కారణం ఏంటంటే దీని వెనకాల నాటో ఉంది, అమెరికా ఉంది, అలాగే యాంటీ రష్యన్ కంట్రీస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా దాని వెనకాల నిలబడి ఉన్నాయి. మరి ఇదే పరిస్థితిలో భారతదేశం అంటే ఇష్టం లేనటువంటి దేశాలు ఏదైతే ఉన్నాయో ఆ దేశాలన్నీ కూడా ఆల్రెడీ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నాయి. అండ్ పాకిస్తాన్ ఎప్పుడు కూడా అంతం కానివ్వు. అలాగే వాళ్ళకి అంతర్జాతీయ ద్రవ్య నిధి అనేటువంటిది వాళ్ళకి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఐఎంఎఫ్ నుంచి నిధులు అందుతున్నాయి.
మరి అదే అమెరికాని ఇప్పిస్తుంది, ఆ డబ్బులు కూడా అమెరికాని ఇప్పిస్తుంది కదా సార్.
అమెరికానే ఇప్పిస్తుంది. అంటే అమెరికా ఆడుతున్నటువంటి డబల్ గేమ్ లో భారతదేశం పావుగా మారవలసి ఉంది. ఈ విషయాన్ని సాధారణ ప్రజానీకం అర్థం చేసుకోవడం లేదు. యుద్ధం చేయడం లేదు, మీరు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ని ఆక్యుపై చేయడం లేదు, పాకిస్తాన్ ఈ దెబ్బ మీద దెబ్బ మీద కొట్టేవలసి వచ్చింది, ఇలాంటి మాటలు ఆలోచిస్తున్నారు తప్ప మరి ఆ జరగబోయేటువంటి నష్టం అనేటువంటిది ఈరోజు చూడండి రష్యా ఎంత నష్టపోతుందో మీరు చూడండి.
అవును
ఆ విధంగా గనక మనం ఆలోచించినట్లయితే ఆపరేషన్ సింధూర్లో మనం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని సమర్థించవలసి ఉంటుంది. యుద్ధం ఎప్పుడు చేస్తాం? తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తాం. Enemy is dragging to the battle ground. మనల్ని ఆ బ్యాటిల్ గ్రౌండ్ లోకి డ్రాగ్ చేస్తున్నాడు. డ్రాగ్ చేస్తున్నప్పుడు దానికి ఒక స్పెసిఫిక్ అడ్వాంటేజ్ ఉంది, హిడెన్ ఎజెండా ఉంది. ఆ హిడెన్ ఎజెండా నుంచి తప్పించుకోవడం కోసం మనం ఆపరేషన్ సింధూర్ లో ఒక టెంపరీ బ్రేక్ ఇచ్చాము, ఒక స్ట్రాటజికల్ బ్రేక్ ఇచ్చాం, విషయాన్ని అర్థం చేసుకున్నాం కాబట్టి.
అవును,
అయితే అది ఫుల్ స్టాప్ అయితే పెట్టలేదుగా. ఎప్పుడైనా సరే మన దేశ సార్వభౌమత్వాన్ని
ఖచ్చితంగా. నేను నిన్న కూడా చౌహాన్ గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు సార్, మేము ఫుల్ స్టాప్ పెట్టలేదు ఆపరేషన్ సింధూర్ ఎప్పటికీ.
ఆ పిఓకేని మేము ఆక్యుపై చేస్తున్నాం తర్వాత కూడా చెప్పడం అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. అంటే that is on, that is on.
అవును అవును
యుద్ధం మనం ఎప్పుడు గెలిచినట్టు అవుతుందండి? అవతల వాళ్ళని నాశనం చేస్తే యుద్ధం గెలవడం కాదు, మనకి మినిమం లాసెస్ అనేటువంటి జరగాలి. మనకి మినిమం లాసెస్ జరిగి అవతల వాళ్ళని కనుక ఓడించగలిగితే యుద్ధం నెగ్గినట్టు. మనము లాస్ అయిపోయి వాళ్ళు లాస్ అయిపోతే అదేం యుద్ధం నెగ్గడం అండి? అది యుద్ధం నెగ్గడమే కాదు.
అవును.
కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా ఆలోచించుకోవాలి. మనం ఎమోషనల్ గా ముందుకు వెళ్ళకూడదు. ఆపరేషన్ సింధూర్ ఫెయిల్ అయింది, లేకపోతే యుద్ధానికి వెళ్ళకపోవడం తప్పు అనేటువంటి pre matured and pre emptive ఆ యొక్క స్టేట్మెంట్లు ఏదైతే ఉన్నాయో ఆ స్టేట్మెంట్స్ ప్రభుత్వాలను గందరగోళంలో పడేస్తాయి. అది దేశానికి నష్టం చేసినట్టు అవుతుందండి.
అంటే భావోద్వేగాలతో కాదు రియాలిటీలో ఆలోచించాలనేది మీరు చెప్పదలుచుకున్న పాయింట్.
ఆ చాలా భావోద్వేగాలను పక్కన పెట్టాలండి. ఇది ప్రపంచ దేశాలకి ఈ రోజు ఉక్రెయిన్ మరియు రష్యా ఇచ్చినటువంటి సందేశం ఏంటి అంటే, యుద్ధం అనేటువంటిది కేవలం రెండు దేశాలకు సంబంధించింది కాదు, ఇది రెండు వర్గాలకు సంబంధించినటువంటి అంశం. ఈ రెండు వర్గాలకు సంబంధించినటువంటి అంశము ఎప్పుడైతే బహిర్గతంగా బయటపడుతుందో, బయటకు వస్తుందో, అది వరల్డ్ వార్ గా మారేటువంటి అవకాశం ఉంది. కానీ ఆ భయం మనకు అవసరం లేదు. కారణం ఏంటి అంటే, మొదటి రెండు ప్రపంచ యుద్ధాల ద్వారా జరిగినటువంటి నష్టాలన్నీ కూడా ప్రపంచ దేశాలు అంచనా వేశాయి కాబట్టి నేరుగా ఎవరు కూడా ఇందులోకి ఇన్వాల్వ్ కారు, ఇండైరెక్ట్ గా ఇన్వాల్వ్ అవుతారండి. ఇండైరెక్ట్ గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్ అవుతారు, ఆయుధాలు వ్యాపారం చేసుకుంటారు, పరిస్థితులు తమకు అనుకూలంగా మార్చుకుంటారు, అన్ని రకాలుగాను కూడా అడ్వాంటేజెస్ పొందడానికి చూస్తారు తప్ప ఎవరు నేరుగా ఎంటర్ కావడం అనేటువంటి జరగదు. ఒకవేళ ఆ విధంగా ఎంటర్ కావడం అనేటువంటి జరిగితే మొదటి రెండు ప్రపంచ యుద్ధాల్లో రిపీట్ అయినటువంటి అంశాలు మళ్ళీ రిపీట్ అవుతుంది. అప్పుడు కూడా మనకి అణ్వాయుధాలు అనేటువంటివి, ఆటం బాంబ్ అనేటువంటిది, ఆ లిటిల్ బాయ్ ని వీటన్నిటిని కూడా ప్రయోగించడం, పర్ల్ హార్బర్ మీద దాడి చేయడం, ఇలాంటి అంశాలనే మళ్ళీ మనం చూస్తామండి, రిపీట్ అవుతూ ఉంటాయి. So it is a great destruction of the world. కాబట్టి ప్రతి అంశము కూడా చాలా, ఇంత ముందు ఉన్నటువంటి ఆ మొదటి రెండు ప్రపంచ యుద్ధాల్లో ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితులు వేరు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ కంట్రీ కూడా సింగిల్ గా సర్వైవ్ కాలేదు. కేవలం యుద్ధం ఒకటే సమాధానం కాదు. ఆర్థిక పరమైనటువంటి ఒత్తిళ్లు కలిగించవచ్చు, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి రిసోర్సెస్ ఆఫ్ చేయొచ్చు, డిప్లొమాటిక్ గా వాళ్ళ మీద యుద్ధం చేయొచ్చు. ఇలా ఇన్ని రకాలైనటువంటి ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి మనకి వరల్డ్ వార్ కి వెళ్ళేటువంటి ఆప్షన్ తక్కువ. కారణం ఏంటి అంటే ప్రతి దేశం కూడా ఆలోచిస్తుంది. None of the country is economically independent. మనం ఆర్థికంగా ప్రతి దేశం కూడా ప్రతి దేశం మీద ఆధారపడి ఉంది, ఎగుమతులకో దిగుమతులకో ఏదో రకంగా.
అవును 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 అవును
ఇలాంటి సిచ్యువేషన్స్ లో మనం పక్క దేశం యొక్క మనం దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మనం ఆలోచించవలసి ఉంటుంది. కాబట్టి మనం ఆ వరల్డ్ వార్ అనేటువంటి థ్రెట్ ఏదైతే ఉందో దాన్ని కొంతవరకు కొంతవరకు హండ్రెడ్ పర్సెంట్ కాదు, కొంతవరకు రూల్ అవుట్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సిచ్యువేషన్ లో ఖచ్చితంగా మన ఉక్రెయిన్ ఏదైతే ఉందో ఆ ఉక్రెయిన్, రష్యా రెండు కూడా శాంతియుతంగా ఒకరితో ఒకరు చర్చలు జరిపి వాళ్ళ యొక్క ఆ, విభేదాలను లేదా వాళ్ళ యొక్క అంగీకారాలను తెలియపరచుకుని వాళ్ళ యొక్క ఒక తాటికొస్తే అది కేవలం ఈ రెండు దేశాలకే కాదు, మన భారతదేశం లాంటి ఎన్నో దేశాలకు అది ప్రయోజనకరంగా ఉంటుందండి.
Yeah, thank you.
Thank you sir, thank you very much.